Welcome to Oneindia Telugu. Vicky Kaushal Tripti నటించిన సినిమా Bad Newz. ఈ సినిమాలో ఒక సాంగ్ అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా హల్చల్ అవుతుంది. అదే Tauba Tauba song. ఈ సాంగ్ ఇప్పటికే యూట్యూబ్ లో దాదాపు 90 మిలియన్స్ వ్యూస్ సాధించింది. ఇంకా ముందు ముందు ఎంత సాధించిందో తెలియదు, కానీ ఇప్పుడైతే ఈ సాంగ్ అయితే హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సాంగ్ పైన ఇప్పటికే చాలా వరకు యూట్యూబ్ షార్ట్స్ కానీ అలాగే ఇన్స్టా రీల్స్ కానీ చేసి కూడా చాలా ఫేమస్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ముఖ్యంగా చెప్పుకుంటే మాత్రం ఈ సాంగ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, తీసిన విధానం కానీ, కొరియోగ్రఫీ కానీ, అలాగే మ్యూజిక్ కంపోజింగ్ కానీ చాలా అద్భుతంగా వచ్చింది. సో దానికి తగ్గట్టే సోషల్ మీడియా వేదికగా అయితే కొందరైతే ఈ డ్యాన్స్ పైన పూర్తి స్థాయిలో డ్యాన్స్ అయితే చేస్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ సాంగ్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇకపోతే ఈ సాంగ్ పైన నిన్నగాక మొన్న ఆరుగురు భామలు చాలా స్టైలిష్ గా చీర కట్టుకొని సన్ గ్లాసెస్ పెట్టుకొని కూడా ఈ పాటకు డ్యాన్స్ చేశారు. ఇదిలా ఉంటే మాత్రం ఇప్పుడు ప్రజెంట్ గా ట్రెండింగ్ లో ఉంది మాత్రం ఒక మహిళ, ఒక సాధారణ మహిళ తన ఇద్దరు పిల్లలతో కలిసి ఈ Tauba Tauba song కి డ్యాన్స్ వేసింది. ఎంతలా వేసిందంటే విక్కీ కౌషల్ ఎవరు బ్రో అనే విధంగా అయితే ఈ డ్యాన్స్ పర్ఫామ్ చేసింది. అంతలా ఆమె చేసిన స్టెప్స్ గానీ ఆమె వేసిన మూమెంట్స్ గానీ అందరినీ కట్టి పడేసిందని చెప్పుకోవచ్చు. ఈ సాంగ్ కి ఇంత ముందుకు ఎంత క్రేజ్ ఉందో తెలియదు, కానీ ఆమె ఆ స్టెప్స్ వేసిన తర్వాత మాత్రం ఈ సాంగ్ కి మరింత క్రేజ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రమే ఈ సాంగ్ అయితే ఇప్పుడు టాప్ ట్రెండింగ్ లో నిలిచిపోయింది. ఆమె వేసిన స్టెప్స్ గానీ అలాగే పిల్లలతో వేసిన ఆ మూమెంట్స్ గానీ చూస్తే ఒక్కసారి అందరు షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఆ సాంగ్ కి ఆ విక్కీ కౌషల్ తో సహా విక్కీ కౌషల్ ఎవరు బ్రో అనే విధంగా అయితే ఆమె డాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది. సో ఆమె డాన్స్ పైన మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.